కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి భగవద్గీతను బోధించిన గురువు శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆయన శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి నాడు జన్మించాడు. కృష్ణుని గురించి అతి తక్కువ మందికి తెలిసిన 8 ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో ముక్కోటి దేవతలున్నారు అంటారు. వారిలో అత్యంత ముఖ్యమైన దేవుళ్ళలో అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవుడైన కృష్ణుడి గురించి మనలో అనేక మందికి తెలుసు. అయినప్పటికీ శ్రీకృష్ణుని జీవితం మర్మంతో కూడుకున్నది. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. ఆసక్తిని రేకెత్తించే కథలతో నిండిపోయి ఉన్న శ్రీకృష్ణుని గురించిన పూర్తి వివరాలను తెలుసుకోవాలని భక్తులు ఆకాంక్షిస్తుంటారు. కొందరైతే కృష్ణుని గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడం ఒకటే అని భావిస్తుంటారు కూడా. క్రమంగా ఈ విశ్వాంతరాలమంతా కృష్ణమయమని చెప్పబడుతుంది. మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతము, నేనే భవిష్యత్తు, నేనే దేవుణ్ణి, నేనే సృష్టిని, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేనుంటాను, ప్రతి విషయము నా కన్ను సన్నల్లోనే ఉంటుంది అని చెప్పాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని గురించి తక్కువగా తెలిసిన విషయాలను మీ ముందు ఉంచబోతున్నాము. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనులు కథలు కథలుగా ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేశాడు. కానీ తన ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోగాలను చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ వాటి వెనుకగల అంతరార్థం పరమాత్మని లీలలుగా ప్రదర్శించేవిలా ఉండేవి. క్రమంగా తన తల్లికి తన నోటిలోని విశ్వాన్ని చూపించి అబ్బురపరిచాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతన్ని అన్న బలరాముడు తల్లి యశోద కడకు వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడని ఫిర్యాదు చేశాడు. మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోటిని తెరిచి పరీక్షించవలసినదిగా బలరాముడు సూచించగా యశోద కోపంతో కృష్ణుని ఇంటి లోపలికి తీసుకొని వెళ్లి నోటిని పరీక్షించదలిచినది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనబడగా ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతునిగా మరియు దేవుని అవతారంగా గ్రహించింది. కానీ తాను దేవుని అవతారంగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేనని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవశక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుంచి ఈ సంఘటననే తొలగించి వేశాడని చెప్పబడుతుంది. శ్రీకృష్ణునికి 16,108 భార్యలు ఉన్నారని మనకు తెలుసు. అష్టభార్యలు అని పిలువబడే 8 మంది రాణులు, వారిలో బాగా ప్రసిద్ధి చెందిన వారు రుక్మిణి. కృష్ణునికి మొదటి రాణి. రుక్మిణి తండ్రి ఆమెకు బలవంతంగా వేరే రాజుకు ఇచ్చి వివాహం చేయాలని సంకల్పించాడు. కానీ ఆమె శ్రీకృష్ణుని ప్రేమించిన కారణంగా ఆ వివాహం నుంచి ఆమెను రక్షించి తనతో తీసుకుని వెళ్లిపోతాడు శ్రీకృష్ణుడు. అడ్డు వచ్చిన రుక్మిణి అన్న రుక్మిణి ఓడించి సగం శిరోమండపం గావించి చంపకుండా వదిలిపెట్టాడని కథనం. నారదముని dwaraka లో కృష్ణుని సందర్శించడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుని మహిమలను తెలుసుకునే క్రమంలో భాగంగా తన భార్యలలో ఒకరిని బహుమతిగా ఇవ్వమని శ్రీకృష్ణుని అడుగుతాడు. క్రమంగా కృష్ణుడు తన భార్యలలో ఒకరి ఒంటరిగా కనిపించిన అతను వారిని తన వెంట తీసుకెళ్లవచ్చనని షరతు విధించాడు. క్రమంగా శోధించిన నారద మునీంద్రుల వారికి ఏ భార్య కూడా ఒంటరిగా కనబడలేదు. అన్నిటా శ్రీకృష్ణుడే కొలువుదీరి ఉన్నాడు. శ్రీకృష్ణుని లీలగా గ్రహించిన నారద మునీంద్రులు తప్పును క్షమించమని కృష్ణుని వేడుకున్నాడు. మహాభారత యుద్ధం సమయంలో శ్రీకృష్ణుడు భగవానుడు గాంధారిని ఓదార్చటానికి వెళ్ళినప్పుడు తన వంశం మొత్తాన్ని నాశనం చేసినట్లుగా కృష్ణుని నిందించి నేటి నుంచి 36 సంవత్సరాల తర్వాత యాదవ వంశం పూర్తిగా నశిస్తుంది అని శాపమిచ్చింది. అలా ఆయన శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఆపి తన బిడ్డల ప్రాణాలు కాపాడటంలో సహాయం చేస్తాడని భావించింది. కానీ అలా జరగలేదు. కౌరవ వంశమే తుడిచిపెట్టుకుని పోయింది. అయితే కృష్ణుడు ఆ శాపానికి సమాధానంగా తథాస్తు అని బదులిచ్చాడు. అనగా ఈ లోకం పూర్తిగా పాపాలతో నిండిపోయింది, కావున యుగాంతం జరగక తప్పదు అని శ్రీకృష్ణుని ఉద్దేశం. శిశుపాలుడు ఒక సుప్రసిద్ధమైన మరియు చెడు లక్షణాలు కలిగిన రాజుగా పేరు పొందిన వానిగా ఉన్నాడు. శిశుపాలుని 100 తప్పుల వరకు అతనిని చంపకుండా 100 తప్పుల వరకు అతనిని చంపను అని శిశుపాలుని తల్లికి శ్రీకృష్ణుడు మాట ఇచ్చిన కారణంగా అతనిని వందల తప్పుల వరకు క్షమించడం జరిగింది. కానీ ఒక సమావేశంలో శ్రీకృష్ణుని పరిపరి విధాలుగా నిందించడం మొదలుపెట్టాడు శిశుపాలుడు. ప్రతి ఒక్క నిందను తప్పుగా లెక్కిస్తూ వచ్చిన శ్రీకృష్ణుడు 100 తప్పులు పూర్తి కాగానే తన సుదర్శనంతో శిశుపాలుని తల నరికి వధించాడు. శిశుపాలుడు జరాసంధుడు నిజానికి పూర్వజన్మలో జయ విజయులనే విషయాన్ని ద్వారపాలకులు శాపవశమున 3 జన్మలు విష్ణుమూర్తికి దూరంగా ఉండవలసి వచ్చింది. మంచి వాళ్ళుగా 300 సంవత్సరాలు విష్ణువుకి దూరంగా ఉండలేరని వీరు చెడ్డవారిగా అవతరించి త్వరగానే విష్ణుమూర్తి అవతారాల చేతులలోనే సంహరించబడి తిరిగి విష్ణువు పంచన చేరినట్లుగా పురాణాల కథనం. క్రమంగా కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షులు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు మరియు ద్వాపర యుగంలో శిశుపాల జరాసంధులుగా అవతారమెత్తి చివరకు విష్ణువు వద్దకు చేరారని కథనం. అదేవిధంగా కృష్ణుడు మరియు ద్రౌపది మధ్య ఉన్న సోదరి సోదరభావం మహాభారతంలో అన్నా చెల్లెళ్ల ప్రేమకు నిదర్శనంగా శ్రీకృష్ణుడు ద్రౌపదులను అభివర్ణించబడింది. ద్రౌపది పార్వతీదేవి అంశగా, కృష్ణుడు విష్ణుమూర్తి అంశగా చెప్పబడుతుంది. ఇక్కడ విష్ణువు పార్వతీదేవిలను అన్నా చెల్లెళ్లుగా పురాణాల్లో చెప్పబడుతుంది. ద్రోణాచార్యునికి ఏకలవ్యుడు తన బొటనవేలిని అర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ఏకలవ్యునికి ఒక వరమిచ్చినట్లుగా ప్రతీతి. క్రమంగా యజ్ఞం నుండి పుట్టిన చేత ద్రోణాచార్యుడు వధించబడ్డాడు.
ధృష్టద్యుమ్నుని.
కానీ మహాభారత యుద్ధంలో కర్ణుడు ఏకలవ్యుని చెల్లిని పరిణయమాడిన కారణాన ఏకలవ్యుడు కౌరవ సైన్యం వైపు ఉండవలసి వచ్చిందని కథనం. కృష్ణుని ప్రస్తావన జైన సాహిత్యంలో కూడా కనుగొనబడింది. వీటిలో శ్రీకృష్ణుని వాసుదేవుడిగా, కథానాయకునిగా వర్ణించారు. బౌద్ధ సాహిత్యం ప్రకారం వైభవ జాతకంగా కంసవధ కోసం శ్రీకృష్ణుడు యువరాజులా వచ్చాడని చెప్పబడింది. ఇలా జగమంతా కృష్ణమయం అన్నట్లు ఈ విశ్వమంతా కృష్ణుని చేతనే నడపబడుతుందని భక్తుల విశ్వాసం.
Yeah.